భక్తులారా, ఈ పుష్పాలను గమనించండి. సృష్టి స్థితి లయకారకులైనటువంటి పరబ్రహ్మ స్వరూపం ఈ పుష్పాలను సృష్టించింది. సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు ఈ పువ్వులను సృష్టిస్తే వాటి ఎదుగుదలకి స్థితికారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు, మరి అవి కైంకర్యాలుగా మారి అవి విలీనమయ్యేటప్పుడు, నిర్మాల్యంగా మారినప్పుడు తనలోకి తాను తీసుకునేటువంటి లయకారకుడైనటువంటి పరమేశ్వర స్వరూపం వీళ్ళని సృష్టించింది. మరి మనం పూజా కైంకర్యాల్లో కానీ మిగతా కార్యక్రమాల్లో ఈ పుష్పాలని వాడుకునేటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే వాటి యొక్క రేకుల్ని తుంచి మనం స్వామివారి కైంకర్యాలకి ఆ యొక్క అక్షతల్లో చల్లి స్వామివారికి సేవ చేసుకుంటున్నాం. కానీ అది సరైన పద్ధతి కాదు. మన మానవాళిని ఆ బ్రహ్మగారు ఏ విధంగా అయితే సృష్టించారో రెండు చేతులు రెండు కాళ్ళు అన్నట్టుగా మన యొక్క చేతుల్ని కానీ మన యొక్క కాళ్ళను కూడా విరిస్తే మనకి ఎంత బాధ ఉంటుందో అదేవిధంగా ఈ పుష్పాలకు కూడా అదేవిధంగా ఉంటుంది. కాబట్టి ఏ కైంకర్యాలకైనా వాడేటప్పుడు కానీ శుభకార్యాలప్పుడు కానీ మిగతా కార్యక్రమాల్లో కూడా ఈ పుష్పాలను వాడేటప్పుడు ఆ విధంగా రేకులు తుంచకుండా మనం వాడుకోవడం చాలా మంచిది. మనకు కూడా భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పినట్టుగా భక్తితో మీరు ఏది సమర్పించిన ఒక్క పుష్పం పెట్టండి చాలు, లేదా ఉదకమైనా సరే నాకు జలం ఒక్క జలం ఇచ్చినా కూడా నేను సంతోషపడుతున్న స్వామివారు మనకి చెప్పి ఉన్నారు. ఆ విధంగా భగవద్గీతలో స్వామివారు చెప్పినట్లుగా భక్తితో ఏది సమర్పించినా కూడా స్వామివారు స్వీకరిస్తారు. కాబట్టి ఈ కైంకర్యాలకి పుష్పాలను కూడా మనం వాడేటప్పుడు వాటిని ఆ యొక్క వృక్షం నుంచి మనం కోసేటప్పుడు కూడా సున్నితంగా అతి జాగ్రత్తగా ఆ యొక్క పువ్వుకి చెప్పి ఈ విధంగా నేను స్వామివారి కైంకర్యానికి కానీ మిగతా కార్యక్రమాలకు నిన్ను నేను కోస్తున్నాను అనేటువంటిది వాటికి చెప్పి మనము చేసుకొని మనం కోయడం వల్ల మనకు ఎంతో శుభం జరుగుతుంది. ఆ కోసిన తర్వాత కూడా ఆ పుష్పాలని మనం ఈ విధంగా రేకులు తుంచకుండా ఒక్క పువ్వు అయినా సరే స్వామివారి పాదాల దగ్గర పెట్టి చేస్తే మనకి ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగద్దు. ఎందుకంటే భక్తితో చేయమన్నారు కానీ ఈ విధంగా ఎక్కువ తీసుకొచ్చి నా పాదాల దగ్గర పోసినా కూడా అది నాకు సంతోషం ఉండదు. వాటిని అవతల యొక్క స్థానాన్ని ఆ యొక్క పుష్పాలని వాటిని తుంచి నాకు పెడితే నేను సంతోషపడినాను స్వామివారు కూడా చెప్తున్నారు మనకి. కాబట్టి పువ్వులన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగ తోమాల సేవతో పులకించగా అన్నట్టుగా ఈ పుష్పాలు ఎక్కడ పుట్టాయో ఎక్కడ పెరిగాయో ఈరోజు ఈ విధంగా స్వామివారి తిరుమలలో స్వామివారి సేవకు కానీ మిగతా దేవస్థానాల సేవకు కానీ ఉపయోగపడుతున్నాయంటే అవి గత జన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నటువంటివి. అదేవిధంగా ఇప్పుడు మనం తిరుమలలో స్వామివారిని చూడాలంటే ఎంతో దూరంగా చూస్తున్నాం, కానీ ఆ స్వామికి తగిలి ఒక మాలగా మారి పుష్పాలు సేవ చేసుకుంటున్నాయంటే మీరు ఒకరవ గమనించండి భక్తులుగా. ఎంత పుణ్యం చేసుకుని ఉంటే ఆ విధంగా స్వామివారిని ఆ స్పర్శ చేశాయనంటే అవి ఎంతో గత జన్మలో పుణ్యం చేసుకున్నటువంటి మనం కూడా స్వామివారికి సేవ చేసుకొని ఒక పుష్పంగా తయారవ్వాలని మనం ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని ఈ విధంగా చేయాలంటే మనం ఎంతో సత్కార్యాలు చేయాలి, ఎన్నో పుణ్యకార్యాలు చేయాలి. ఇటువంటి చేసి మనం కూడా పుష్పంలాగా ఆయన పాదాల దగ్గర ఉండాలని మన భక్తులందరికీ కూడా కోరుకుంటూ, ఇందులో ఏదన్నా తెలియక నేను ఏదైనా పొరపాటు చేస్తున్న భక్తులు క్షమించండి. నమో వెంకటేశాయ. గోవింద గోవింద.